తదుపరి మిథున రాశి. గురుడు వ్యయస్థానంలో ఉన్నాడు. డబ్బులు ఖర్చు పెట్టిస్తూ ఉంటాడు బాగా. రూపాయికి రూపాయి చూసుకొని మనం ఈ వారం ఖర్చు పెట్టుకోవాలి. చిన్నదానికి పెద్దానికి డబ్బులు తీసి ఖర్చు పెట్టడం తగదు. తర్వాత రెండో ఇంట్లో ఉంటే కుజుడు ధనప్రాప్తిని కలగజేస్తాడు. సుబ్రహ్మణ్య స్వామికి గంధం నీళ్ళతో అభిషేకం చేయండి, చాలా విశేషంగా ఉంటుంది. అదేవిధంగా నాలుగో ఇంట్లో కేతు ఉన్నాడు. మాతృ సౌఖ్యం, తల్లి వల్ల ఆమె దగ్గర ఉంటే ధనం ఏమైనా ఉంటే ఇవ్వగలుగుతుంది వారంలో. తదుపరి 10లో పంచగ్రహ కూటమి అంటే దశమంలో ఉన్నారు. ఉద్యోగ అవకాశాలు మెండుగా ఉన్నాయి. వృత్తి వ్యాపారాల్లో కూడా బాగా రాణిస్తారు. సర్వదా ఎల్లవేళలు కూడా ఈ మిథున రాశి వాళ్ళకి బాగుంటుంది.